జేఈఈ మెయిన్స్ 2025కి ప్రిపేర్ అవుతున్న విద్యార్థులందరికీ కీలకమైన అప్డేట్ని ఎన్టీఏ ఇచ్చింది. ఎన్టీఏ వెబ్సైట్లో ఈ సమాచారం అంతా మీకు దొరుకుతుంది. ముఖ్యంగా ఇప్పటికే అప్లికేషన్లు పెట్టినటువంటి వాళ్ళ సంఖ్య చాలా ఎక్కువగా ఉంది. గడిచిన ఏడాదితో పోలిస్తే ఈసారి పెద్ద సంఖ్యలోనే దరఖాస్తులు చేశారు. అందులో 20,000 సుమారుగా దరఖాస్తుల్ని రిజెక్ట్ చేసినట్టుగా ఎన్టీఏ వెల్లడించింది. ఇక మిగిలినటువంటి దరఖాస్తుల్లో ఇప్పటివరకు అప్రూవ్ అయినటువంటి ఎన్టీఏ అప్రూవ్ చేసినటువంటి దరఖాస్తుల్లో ఏమైనా కరెక్షన్స్ చేసుకోగలిగితే వాళ్ళందరూ కూడా అవకాశం ఇచ్చింది. దానికి సంబంధించినటువంటి అప్డేట్ ఎన్టీఏ వెబ్సైట్లో ఉంది. ఇప్పుడు మనం దాన్ని పరిశీలిద్దాం. Duration for corrections in particulars 26వ తారీఖు నవంబర్ నుంచి 27వ తారీఖు నవంబర్ వరకు, అంటే నవంబర్ 27వ తారీఖు 11:50 అర్ధరాత్రి వరకు, 11:50 వరకు ఛాన్స్ ఇచ్చారు. అప్పట్లోగా ఎవరైనా కరెక్షన్ చేసుకోవచ్చు మీ అప్లికేషన్లకు సంబంధించి. ఇప్పటికే అప్లికేషన్లు పెట్టి అప్లికేషన్లు అప్రూవ్ అయ్యి అందులో ఏవైనా మార్పులు చేసుకోవాలనుకుని చూస్తున్నటువంటి విద్యార్థులందరికీ ఇది ఒక అవకాశం. 26, 27 తారీఖుల్లో 2 రోజుల పాటు ఈ అవకాశం ఉంది. ఎవరైనా దీంట్లో చేసుకోవచ్చు. ఏం కరెక్షన్ చేసుకోవచ్చు అన్నది కూడా ఎన్టీఏ క్లియర్గా చెప్పింది. Candidate shall not be allowed to change. ఈ పర్టికులర్ విషయాలు మాత్రం ఎవ్వరూ మార్పు చేయలేరు అంటూ కొన్ని అంశాలని ఇక్కడ ప్రస్తావించింది. అందులో 5 ఉన్నాయి. ఒకటి, మొబైల్ నెంబర్ మీరు మార్చలేరు. మీరు ఆల్రెడీ అప్లికేషన్ పెట్టినప్పుడు ఇచ్చిన మొబైల్ నెంబరే ఇక్కడ కొనసాగించాల్సి ఉంటుంది. ఈమెయిల్ అడ్రస్ కూడా మీరు మార్చలేరు. ఆల్రెడీ అప్లికేషన్ కోసం పెట్టినటువంటి ఈమెయిల్ అడ్రస్లోనే కొనసాగాల్సి ఉంటుంది. Address, permanent and present address కూడా మీరు అప్లికేషన్లో ఏవైతే ప్రస్తావించారో అదే అడ్రసెస్ కొనసాగుతాయి. ఇక ఎమర్జెన్సీ కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా మీరు మార్చలేరు. ఫోటోగ్రాఫ్ ఆఫ్ క్యాండిడేట్ సంబంధించిన ఫోటోను కూడా మీరు ఆల్రెడీ అప్లోడ్ చేసి ఉన్నారు కాబట్టి అప్లికేషన్ పెట్టినప్పుడు దాన్ని కూడా మార్చలేరు. ఈ 5 మాత్రం మీరు మార్చలేరు అని ఎన్టీఏ వెబ్సైట్లో వెల్లడించింది. అదేవిధంగా అలౌడ్ టు చేంజ్ ఎనీ, ఏం మార్చుకోవచ్చు అని అంటే క్యాండిడేట్ నేమ్, మీ పేరులో ఏమైనా ఒక అక్షరం అరాక్షరం ఏమైనా తేడా ఉంటే దాన్ని మార్చుకోవచ్చు. Father name or mother name అందులో కూడా మార్పులు చేసుకోవచ్చు. ఏదైనా అటు ఇటు అవసరం లేదంటే ఒక ఎస్ బదులు హెచ్ వచ్చింది, హెచ్ బదులు ఎన్ వచ్చింది, ఎట్టట ఏమైనా ఉంటే మార్చుకునే చిన్నపాటి కరెక్షన్స్కి ఛాన్స్ ఉంది. అదేవిధంగా candidates are allowed to change all the fields. Class 10th సంబంధించినటువంటి మీ డీటెయిల్స్ కానీ, క్లాస్ 12th class సంబంధించినటువంటి డీటెయిల్స్ కానీ, పాన్ కార్డ్ నెంబర్ కానీ అందులో మీరు ప్రస్తావించినటువంటి డీటెయిల్స్లో ఏవైనా మార్పులు చేసుకోవాలనుకుంటే వీటిలో మార్పు చేసుకోవచ్చు. అదేవిధంగా candidates shall be allowed to change, వీటిని కూడా మార్చుకోవచ్చు. ఇది ఎగ్జామినేషన్ సిటీ, మీరు ఏమన్నా అప్లికేషన్ పెట్టినప్పుడు పలానా సిటీలో ఎగ్జామ్ రాద్దామని పెట్టుకుని ఆ తర్వాత మీరు మనసు మార్చుకుని ప్రయారిటీలో ఆ సిటీ ముందుకొచ్చి ఈ సిటీ వెనక్కి పెట్టి అట్టా ఏమైనా ఉంటే మీరు మార్చుకోవచ్చు. మీడియం ఆఫ్ the examination కూడా మీకు మార్చుకునే అవకాశాన్ని ఎన్టీఏ ఇచ్చింది. అదేవిధంగా కింద ఇంకొక నా 5 ఫీల్డ్స్ కూడా మార్చుకునే ఛాన్స్ వచ్చింది. డేట్ ఆఫ్ బర్త్ మీరు మార్చుకోవచ్చు, జెండర్ మార్చుకోవచ్చు, కేటగిరీ మార్చుకోవచ్చు, సబ్ కేటగిరీ పీడబ్ల్యూడి లాంటి వాటికి మీరు చేంజ్ అది పెట్టలేదు, మర్చిపోయాం పెట్టాలని అనుకుంటే పెట్టొచ్చు. సిగ్నేచర్లో కూడా అప్పట్లో అప్లోడ్ చేసినప్పుడు ఏమైనా తప్పుదాలు జరిగినా ఏదన్నా తేడా జరిగినా ఇప్పుడు మీరు సరి చేసుకునే ఛాన్స్ ఉంది. Candidates will be allowed to add the field. Paper, ఇది కూడా పేపర్ ఏమైనా యాడ్ చేసుకునేలా ఉంటే, అంటే బీఆర్కి బదులు బీటెక్, బీటెక్ బదులు బీఆర్క్, ఇట్లా ఏమైనా మీరు ఏమైనా మార్పులు చేర్పులు చేసుకోవాలనుకుంటే దాన్ని కూడా మార్చుకోవచ్చు అని ఎన్టీఏ క్లియర్గా ఇండికేషన్ ఇచ్చింది. ఇవన్నీ 26, 27 తారీఖుల్లో, 26వ తారీఖు ఉదయం నుంచి 27వ తారీఖు అర్ధరాత్రి 11:50 వరకు మాత్రమే ఈ మార్పులకి అలౌ చేస్తారు. ఆ పైన ప్రస్తావించినటువంటి 5 కూడా కాంటాక్ట్ డీటెయిల్స్ కానీ, నేమ్ కానీ, అడ్రస్ కానీ, నేమ్ అయితే చేంజ్ చేసుకోవచ్చు కానీ ఫోటోగ్రాఫ్ కానీ, ఎమర్జెన్సీ కాంటాక్ట్ కానీ, మొబైలు, ఈమెయిల్ ఐడీలు కానీ ఇవన్నీ మార్చడానికి లేవు. అదేవిధంగా if there is any impact on the fee then the additional fee will be charged as applicable. ఒకవేళ ఇలా మార్చడానికి అవసరమైనటువంటి ఏదన్నా ఉంటే కనుక ఖచ్చితంగా అదనంగా ఫీజు చెల్లించాల్సి వస్తుందని కూడా ఎన్టీఏ ఇందులో పేర్కొంది. Correction in these fields will be applicable only after payment of an additional fee. దీనికోసం అదనంగా కొంత ఫీజు మొత్తం చెల్లించాల్సి ఉంటుంది. మీరు కరెక్షన్ చేసుకోవాలనుకుంటే కొంత ఫీజు ఆ రోజు మీరు 26వ తారీఖుని ఎన్టీఏ విండో ఓపెన్ అయిన తర్వాత ఆ విండోలో మిమ్మల్ని పలానా ఫీ చెల్లించమని అంటుంది. ఆ ఫీజు చెల్లించిన తర్వాత మీ కరెక్షన్స్కి అలౌ చేస్తుంది. సో అదనంగా ఫీజు చెల్లించి మీకు ఏమన్నా ఈ అప్లికేషన్ పెట్టినప్పుడు కొన్ని ఏమైనా తప్పులు దొర్లినా మార్చుకోవాలనుకున్నా అలాంటి మార్చుకునేటువంటి వెసులుబాటు కొంత ఇచ్చారు కాబట్టి మార్చుకునే దానికోసం ప్రయత్నం చేయండి. మీ అప్లికేషన్లు పకడ్బందీగా మీరు అనుకున్న దానికి తగ్గట్టుగా చేసుకోండి. అప్లికేషన్లో పొరపాటు లేకుండా చూసుకుంటే మీరు రేపు పొద్దున్న ఎగ్జామ్ రాసిన తర్వాత కౌన్సిలింగ్ అప్పుడు ఎటువంటి చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉండదు. సో ఇప్పుడే జాగ్రత్త పడండి. ఒక 2 రోజుల పాటు అవకాశం ఇచ్చారు కాబట్టి ఈ 2 రోజుల్ని మీరు సమయాన్ని సద్వినియోగం చేసుకుని మీ అప్లికేషన్లో మార్పులు ఏమైనా ఉంటే అవసరమైతే చేసుకోండి. Thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి అనేక జేఈ మెయిన్స్ కానీ jee advanced కానీ సంబంధించినటువంటి విషయాలు ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటాం. వాటి కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. Thank you for watching.